చింతల గ్రామంలోని మిట్టగుడిపాడు రోడ్డు నందుగల ఆంధ్రప్రదేశ్ గిరిజన పాఠశాలలో అంతర్జాతీయ మాతృ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. చైర్మన్ నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ మాతృభాషను మరవకూడదని, కన్న తల్లితో సమానత్వం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రధానోపాధ్యాయులు మోహన్ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ తెలుగు భాష గొప్పదనాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన కర్నూలు జిల్లాలో పుట్టినందుకు కర్నూలుకి మూడు లక్షల గ్రాంట్ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయన యొక్క జయంతిని ఒక రాష్ట్ర ఉత్సవంగా జరపండి అని. మిగతా జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి లక్ష రూపాయలు చొప్పున, అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్లో అక్కడ వారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుతారు. అదే రకంగా విద్యాలయాల్లో కూడా జరపండి అని చెప్పడం జరిగింది. అంటే విద్యార్థులకు తెలియచేయమని అర్థం. ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారు అంటే అప్పటికి నాకు ఐదేళ్ళు ఊహ తెలుస్తూ లేదు నాకు. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరం మే ఏడో తేదీన చనిపోవటం జరిగింది. అంటే అంటే డెబ్బై రెండు అంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మీకు అసలు తెలియదు కదా, మేమే ఎరగం. సో కనుక పెద్దవాళ్ళ యొక్క చరిత్రను మనం గుర్తుపెట్టుకోవాలి, విద్యార్థులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కనీసం కొన్ని విషయాలను తెలుసుకున్నట్లయితే కనుక మీకు వారి చేసినటువంటి మన దేశానికి మన రాష్ట్రానికి చేస్తున్నటువంటి యొక్క వాళ్ళ యొక్క కృషి, వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క కష్టాన్ని మనము అనుభవిస్తున్నాం. సో కనుక విద్యార్థులకి మరి ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే దామోదరం సంజీవయ్య గారి యొక్క బర్త్డేని మనం ఇంతకుముందు ఎప్పుడు చేర్చ ఎప్పుడు కూడా మన విద్యాలయంలో ఎప్పుడు చేయలే. ఈ సంవత్సరం ఒక రాష్ట్రోత్సవంగా జరపమని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఈ రోజున మనము జరుపుకోవాల్సి వస్తుంది. మరి దామోదరం సంజీవయ్య గారు ఒక దళిత కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన జిల్లా కర్నూలు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రానికి చెందిన వారు. ఆయన వారిది కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో ఒక ఒక పల్లి ప్రాంతంలో జన్మించారు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగో తేదీన. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ ఇంకో రోజు గుర్తొస్తుంది మీకు, వ్యాలంటైన్స్ డే అని. ఇది మాత్రం గుర్తుపెట్టుకుంటారు. వ్యాలంటైన్స్ డే ఏమిటి? ప్రేమికుల రోజు. అది మీకు తెలియదు కదా. దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈనాటి మాతృభాషా దినోత్సవం అంతర్జాతీయ మాతృభాష భాషా దినోత్సవం అంటే మన దేశమే కాకుండా ఇతర దేశాలు అంటే ప్రపంచం మొత్తము కూడా వారి యొక్క మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రపంచం మొత్తము కూడా మాతృభాషా దినోత్సవం. అలాగే మన రాష్ట్రములో మనము మన మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ యొక్క వేడుకకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆత్మీయులు, మనకి కావలసిన వారు మరి మన శ్రీనివాసరావు గారికి, అలాగే నాతోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. చూడండి, ఇక్కడ మన ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు భాషా దినోత్సవాలను జరపండి అని చెప్పేసి ప్రతి విద్యాలయానికి పంపడం జరిగింది. అదే కనీసం విద్యాలయాల్లో కాకపోయినా హెడ్ క్వార్టర్స్లోనే జరపండి అని. పద్దెనిమిదో తారీఖు ఏమిటంటే ఇంగ్లీష్ భాషా దినోత్సవం, పంతొమ్మిదో తారీఖు హిందీ భాషా దినోత్సవం, లేకపోతే ఉర్దూ భాషా దినోత్సవం, లేకపోతే ఇంకా ఏదన్నా. నెక్స్ట్ పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు గిరిజన భాషా దినోత్సవం. అంటే గిరిజన భాషా దినోత్సవం అంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్న భాష ఉంది కదా, మీరు ఆ దినోత్సవాన్ని జరపండి. అలాగే ఇరవై ఒకటిన మన మాతృభాష తెలుగు దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవం. మన మాతృభాష ఏమిటి? తెలుగు కదా, కనుక తెలుగు భాషా దినోత్సవం జరపండి అని చెప్పేసి మన యొక్క ప్రభుత్వం వారు మనకు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. సో మనము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైని జరుపుకోలేకపోయాము, కానీ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకున్నట్లయితే అవి ఒక ఒకసారి మనం వాటి గురించి బోధించుకున్నట్లయితే బాగుంటుంది అనే భావనతోటి ఈరోజు మనము మన పాఠశాలలో అంతర్జాతీయ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. యాక్చువల్గా మనకందరికీ కావలసినటువంటి గిరిజన మనకి ఎవరంటే మన యొక్క దారు నాయక్ గారు, ఫోటోలో ఉంది చూడండి. యాక్చువల్గా ఎప్పటి నుంచో మన విద్యాలయానికి వారు రా